స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహణకు దాతలు సహకరించాలని JRG communication network MD Palaparthi Srinivas కోరారు. పట్టణంలోని సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థకు ఒక నెలకు సరిపడా బియ్యంను మన జంగారెడ్డిగూడెం వారధి ప్రతినిధులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పాలపర్తి మాట్లాడుతూ సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సంస్థ అనాథ వృద్ధులకు అండగా నిలబడిందని అన్నారు. ఒంటరిగా ఉన్న వృద్ధులు, వికలాంగులు ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారని, ఈ స్వచ్ఛంద సంస్థ నిర్వహణకు దాతలు ముందుకు రావాలని తను పిలుపునిచ్చారని అన్నారు. తన పిలుపు మేరకు మన జంగారెడ్డిగూడెం వారధి సభ్యులు ముందుకు వచ్చి నెల రోజులకు సరిపడా బియ్యం అందించడం తనకు సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు జయవరపు శేఖర్, మన జంగారెడ్డిగూడెం వారధి సభ్యులు నరేష్, హరి తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో బుట్టాయన్ రోడ్లో ఉన్న సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సంస్థ వీరికి అనేక ఇబ్బందులు ఉన్నాయని నేను కథనాన్ని ప్రచారం చేశాను. నేను కూడా స్వయంగా పర్యవేక్షించి ఈ కథనం ఇచ్చిన తోటనే స్పందించి ఎక్కడో కొంతమంది ఇతర దేశాలను, కొంతమంది ఇతర పట్టణాల్లోనూ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక దాదాపుగా ఒక 8 మంది ఫ్రెండ్స్ కలిసి అయ్యో ఇలా జరుగుతుందా మన ప్రాంతం, అందరూ ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళే, ఇక్కడ ఈ సీతామహాలక్ష్మిలో ఎంతో నీడ్ఫుల్ మనుషులు ఉన్నారు, మనం ఎంతో కొంత సాయం చేయాలని గతంలోనే ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వీళ్ళు ఎంజేవి మన జంగారెడ్డి వారిది అనే పేరున నేను గురునాథం గారు అనేక పెద్దలు ప్రారంభించిన ఈ స్వచ్ఛంద సంస్థలోని ప్రతినిధులైన వీరిద్దరూ నరేష్ గారు మరియు హరి గారు ఈ రోజున వాళ్ళ ఫ్రెండ్స్ మిత్రులు అందరి తరపున ఈ రోజున ఈ యొక్క స్వచ్ఛంద సంస్థకు వచ్చి ఒక నెల రోజులకు సరిపడా ఇక్కడున్న అనేక మందికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది శేఖర్ గారికి.
హరిగారు.
అంటే ఎక్కడ ఇబ్బంది ఉన్నదని మన జంగారెడ్డి వారిది వారు స్పందించారంటే ఇతర దేశాల్లో ఇది మన జంగారెడ్డి న్యూస్ ఛానల్ అనేది ప్రపంచంలో ఎక్కడైనా కనబడుతుంది మేము యూట్యూబ్ అప్లోడ్ చేయగానే. సో ఇతర ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచైనా చూసి వాళ్ళందరూ అనుకొని నాతో సంప్రదించి ఇక్కడ ఇదే కాదు ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కువ కాలం వీళ్ళకి ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పటికే డిస్కషన్ చేసుకున్నారు. అందులో భాగంగా మొదటి విడతగా ఈ రోజున ఒక నెల రోజులు సరిపడా బియ్యాన్ని అందజేయడం అనేది నిజంగా వాళ్ళ యొక్క దాతృత్వానికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలండి. ఈ అవకాశం నాకు కల్పించిన ఎంజే వారికి కూడా నా చేతుల మీద ఇవ్వాలని కోరిన నాకు చాలా ఆనందంగా ఉంది.
మేము మన జంగారెడ్డిగూడెం వారధి ఎంజేవి అని చెప్పి స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 9 years అవుతుంది. సో లోకల్గా ఇక్కడ నీడ్ఫుల్ పీపుల్ ఎవరని అనేది మనకు ఎప్పుడైనా సరే కావాలి అంటే మాకు ఫస్ట్గా మాకు హెల్ప్ చేసేది శ్రీనివాస్ గారు లేదంటే ధన్బాబు గారు. మాకు నీడ్ఫుల్ పీపుల్ ఏంటనేది మాకు ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మాకు ఇది తెలిసింది. దీని ఈ విషయం ఇక్కడ ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కడ వృద్ధాశ్రమంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు మాకు దృష్టికి రాగానే మా సంస్థ యొక్క ప్రెసిడెంట్ అయిన సత్యబాల గారు ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. ఆవిడ రెస్పాండ్ అయిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేయిన తర్వాత మేమందరం కూడా దీనికి సంబంధించిన కాంట్రిబ్యూషన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఈరోజు మా మొదటి విడతగా మేము చేయాలనుకున్న ఇంకా ఎంతో చేయాలనుకుంటున్నాం. సో ఉన్న దాంట్లో ఫస్ట్ మా మొదటి విడతగా ఈరోజు ఒక నెల రోజులు సరిపడా బియ్యం అనేది ఈ యొక్క అనాథాశ్రమానికి దానం ఇవ్వడం జరిగిందండి. ఇంకా ముందు ముందు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాం.
నేను హాయ్ హాయ్, నేను సత్య అండి. మన jangareddygudem వారధి ఎన్జిఓ తరఫున కాలింగ్ ఫ్రమ్ USA. మా గ్రూప్ మెంబర్స్ ఇక్కడ మా తరపున కోఆర్డినేట్ చేస్తున్నారు. మేము సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమానికి 10 kg rice ఈ మంత్ కోసం ఇస్తున్నాము.
10 బ్యాగ్స్ అండి.
ఇలాంటి ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు శేఖర్ గారికి చాలా thanks. And ముందుగా ఆయన చేస్తున్న రన్ చేస్తున్న ఎన్జిఓకి చాలా సక్సెస్ఫుల్ గా జరగాలని మా టీం తరఫున కోరుకుంటున్నాం.